ఏపీలో ఎన్నికల ప్రచారానికి తెరపడింది. ఇప్పుడు రెండు పార్టీలు వ్యూహ ప్రతివ్యూహాలకు పదును పెట్టుకుంటూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రత్యర్థి పార్టీ పోలింగ్ రోజు ఎలాంటి ఎత్తులు వేయవచ్చు, దాన్ని ఎలా తిప్పికొట్టాలి అన్న దానిపైన రెండు పార్టీలు అంచనాలు వేసుకుంటూ ఉన్నాయి, కసరత్తు చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ పార్టీ నాయకులకు, శ్రేణులకు, పోలింగ్ ఏజెంట్గా కూర్చునే వారికి స్పష్టమైన సంకేతాలు, సూచనలు చేసింది. ఆ రోజు ఎలా వ్యవహరించాలి, తెలుగుదేశం పార్టీ ఏమేమి ఎత్తులు వేయబోతోంది అన్న దానిపై ఒక అంచనాతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తమ శ్రేణులకు, నాయకులకు దిశానిర్దేశం కూడా చేసే ప్రయత్నం చేస్తోంది. దాంతోపాటు ఏపీ వెలుపల భారీగా ఏపీకి సంబంధించిన ఓటర్లు కూడా ఉన్నారు. అంటే హైదరాబాద్, బెంగళూరు ఇలా వివిధ నగరాల నుంచి కూడా పెద్ద ఎత్తున ఏపీకి అప్పుడే ఓటర్లు తరలి వస్తూ ఉన్నారు. రెండు పార్టీలకు సంబంధించిన వారు కూడా పెద్ద ఎత్తున వస్తూ ఉన్నారు. ఈ ఎన్నికలు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకోవడం, jagan ను ఓడించాలని తెలుగుదేశం పార్టీ అభిమానులు, ఎట్టి పరిస్థితుల్లోనూ మళ్ళీ jagan ని నిలబెట్టుకోవాలని వైసీపీ అభిమానులు చాలా ప్రతిష్టాత్మకంగా వచ్చేస్తూ ఉన్నారు ఏపీకి. ఇప్పటికే విజయవాడ, హైదరాబాద్ హైవేలో పెద్ద ఎత్తున వందలాది కార్లు వస్తూ ఉన్నాయి. టోల్ ప్లాజాల వద్ద రద్దీ కూడా అప్పుడే స్పష్టంగా కనిపిస్తోంది. దీంతోపాటు ఇప్పటికే ఈసీకి కొందరు రహస్యంగా ఫిర్యాదులు కూడా చేశారు. భారీగా ఏపీకి పక్క రాష్ట్రాల నుంచి, నగరాల నుంచి ఓటర్లు తరలి రాబోతున్నారు. వీళ్ళను అడ్డుకునేందుకు కూడా కొందరు కుట్రలు చేసే అవకాశం ఉంటుంది. హైవే మీద ఉద్దేశపూర్వకంగా భారీగా ట్రాఫిక్ జామ్ను సృష్టించి ఓటర్లు రాకుండా కూడా చేసే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని అడ్డుకోండి అంటూ ఈసీకి కొందరు ఫిర్యాదు చేశారు. ఈసీ కూడా స్పష్టమైన ఆదేశాలు జిల్లా ఎస్పీలకు, పోలీసు ఉన్నతాధికారులకు ఇచ్చింది. ఏపీ వెలుపల ఉన్న ఓటర్లు ఎవరైనా సరే ఉద్యోగాలకు వెళ్ళి పక్కన ఏపీకి వెలుపల ఉన్నవారు ఓటు వేసేందుకు ఏపీకి వచ్చే క్రమంలో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జాగ్రత్తలు తీసుకోండి, ట్రాఫిక్ జాములు లాంటివి ఏర్పడకుండా తగిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఈసీ కూడా ఆదేశాలు జారీ చేసింది. దాంతోపాటు వైసీపీ, టీడీపీ రెండు పార్టీలు కూడా తమ అభిమానులకు, తమ మద్దతుదారులకు స్పష్టమైన కొన్ని సూచనలు కూడా చేస్తూ ఉన్నారు. తీరా పోలింగ్ రోజు వెళ్దాం అన్నట్టుగా కాకుండా రేపు ఎలాగో ఆదివారం కాబట్టి వీలు చూసుకొని ముందే తమ తమ గ్రామాలకు, తమ తమ స్వస్థలాలకు వచ్చేలాగా ప్రణాళికలు చేసుకోవాల్సిందిగా ఇరు పార్టీలు తమ అభిమానులకు సూచనలు చేస్తూ ఉన్నాయి. ఆఖరి నిమిషంలో ఏపీలోనికి రాకుండా అడ్డంకులు సృష్టించే అవకాశాలు ఏర్పడవచ్చు అన్న అనుమానంతో ముందే జాగ్రత్త పడాల్సిందిగా తమ మద్దతుదారులకు కూడా రెండు పార్టీలు ఇప్పటికే సూచనలు కూడా చేస్తున్నాయి. అటు పోలింగ్ నేపథ్యంలో apsrtc హైదరాబాద్, బెంగళూరు నగరాల నుంచి ప్రత్యేక బస్సుల్ని కూడా నడుపుతోంది. హైదరాబాద్కు ఐదు వందల ఎనిమిది ప్రత్యేక బస్సుల్ని ఆ రోజు నడపనున్నారు. అదేవిధంగా బెంగళూరు నుంచి బెంగళూరుకు ఐదు వందల తొంభై రెండు బస్సులను నడపనుంది apsrtc. సాధారణ ఛార్జీలతోనే ఈ బస్సులు నడుస్తాయని కూడా ఆర్టీసీ ప్రకటించింది. అంటే ఏపీ వెలుపల ఉన్న ఓటర్లని వీలైనంత వరకు ఎక్కువగా ఏపీకి రప్పించేందుకు, వారికి సహాయపడేందుకు ఆర్టీసీ ఈ నిర్ణయం కూడా తీసుకుంది. అటు Y S R Congress party, Telugu Desam party polling రోజు పెద్ద ఎత్తున మైండ్ గేమ్కు తెరలేపబోతోంది అని కూడా వైసీపీ ఇప్పటికే అనుమానం వ్యక్తం చేస్తూనే కొన్ని సూచనలు తమ పార్టీ శ్రేణులకు కూడా చేసింది.
ఆ రోజు పోలింగ్ రోజు ఉదయం నుంచే తెలుగుదేశం పార్టీ తన మీడియా సాయంతో పెద్ద ఎత్తున మైండ్ గేమ్కు తెరలేపే అవకాశం ఉంది. భారీగా పోలింగ్ జరుగుతోంది, పెద్ద ఎత్తున అంతా టీడీపీకే ఓటింగ్ జరుగుతోంది అని ప్రచారం చేస్తారు. ఇలా ప్రచారం చేయడం ద్వారా వైసీపీ శ్రేణుల్లో ఒక నైరాశ్యాన్ని, పోలింగ్ బూతుల్లో ఏజెంట్లుగా ఉన్న వారిలో ఒక నిరుత్సాహాన్ని సృష్టించే ప్రయత్నం చేస్తారు. అలా వైసీపీ శ్రేణులు ఒకవేళ నిరుత్సాహానికి గురైతే సాయంత్రం నుంచి అంటే ఐదు గంటల తర్వాత ఇంకా క్యూ లైన్లో ఉన్న ఓటర్ల పేరుతో బూతుల క్యాప్చరింగ్కి కూడా తెలుగుదేశం పార్టీ తెరలేపే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ సమయంలో చాలా అప్రమత్తంగా ఉండండి అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన శ్రేణులకు సూచనలు చేసింది. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈసారి కూడా మనమే అధికారంలోనికి రాబోతున్నాం, అందులో అనుమానమే లేదు. కానీ తెలుగుదేశం పార్టీ ఆఖరి ప్రయత్నంగా అన్ని ఎత్తులు వేస్తుంది, ఇలా మైండ్ గేమ్ కూడా ఆడుతుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆఖరి ఓటింగ్ జరిగే వరకు, ఓటు పడే వరకు బూతులు వదిలిపెట్టి రావద్దండి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రచారానికి లోను కావద్దు. ఎక్కడైనా అలాంటివి వస్తే సాయంత్రం ఐదు నుంచి ఎనిమిది మధ్య రిగ్గింగ్కు పాల్పడాలి, సైక్లింగ్ ఓటింగ్ చేయాలి అన్న ఉద్దేశంతో కూడా తెలుగుదేశం పార్టీ ఉంది. ఇది ఇందుకు సంబంధించిన తమకు స్పష్టమైన సమాచారం కూడా ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్రమత్తంగా వ్యవహరించండి ఆ రోజు అని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సూచనలు చేస్తోంది. సో చూస్తూ ఉంటే పరిస్థితి ఇప్పటికే హైవేల్లో వస్తున్న రద్దీ కావచ్చు, ఏపీలో ఉన్న మూడు కావచ్చు, చూస్తూ ఉంటే రెండు పార్టీలు కూడా చాలా ప్రతిష్టాత్మకంగానే ఎన్నికలకు వెళ్తున్నాయి. భారీగా పోలింగ్ అయితే జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. రెండు పక్షాల నుంచి కూడా పోటాపోటీగా ఓటింగ్కు హాజరయ్యే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. సో పోలింగ్ రోజు ఇంకా ఎలాంటి ఆసక్తికరమైన పరిణామాలు ఉంటాయి అన్నదైతే చూడాలి.